శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతిరోజు సూర్యుడు మీకు రెండు ఆప్షన్స్ని ఇస్తాడు. ఒకటి, మీరు నిద్రపోతూ ఉండండి, లేదా త్వరగా లేచి మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ రోజైతే మనం ఈ జ్యోతిష్య కార్యక్రమంలో మేషరాశి మేషరాశి చాలా ప్రత్యేకమైనది. ఈ రోజైతే ఈ వీడియో అయితే చాలా విశేషమైనది. మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు, మీ జీవితంలో చాలా పెద్ద మార్పులు జరగబోతున్నాయి. చాలా కాలం తర్వాత ఈరోజు మనము మేషరాశి గురించి వివరంగా చర్చించుకుందాము. ఎందుకంటే చాలా గ్రహాల సంచారం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ బృహస్పతి అంటే గురుగ్రహము వక్రి అవ్వడము, గురువు రాశి మార్పు, అలాగే శని వక్రి నుండి మళ్ళీ సాధారణ స్థితిలోనికి రావడము, శుక్ర బుధ సంచారము, సూర్య సంచారము, మీ రాశి అధిపతి కుజగ్రహ సంచారము, వీటన్నింటి గురించి కూడా ఈ రోజైతే వివరంగా తెలుసుకుందాము. ఏమిటి ఆ పెద్ద మార్పు? ఏ తేదీలలో మీకు చాలా పెద్ద మార్పు కనిపిస్తుంది? అసలు ఆ మార్పు ఏమిటి? నెగిటివ్గా ఉంటుందా లేదా పాజిటివ్గా ఉంటుందా? మీ జీవితంలో ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది మీకు చాలా ముఖ్యమైన వీడియో. ఈ కార్యక్రమము మీ జన్మరాశి లేదా చంద్రరాశి ఆధారంగా ఉంటుంది. రాబోయే సమయం మీకు ఎలా ఉంటుంది? మేషరాశి వారి జీవితంలో ఏం ప్రిడిక్షన్స్ కనిపిస్తున్నాయి? గోచారం అంటే ట్రాన్సిట్లో గ్రహాలు సంచరిస్తున్న వాటి ప్రకారము మీ జీవితంలో ఏం కనిపిస్తుంది తెలుసుకుందాము. మేషరాశి వారి యొక్క ప్రస్తుత స్థితి. మీ రాశి మేషము, ఇది నెంబర్ వన్ రాశి. ప్రస్తుతము ఈ మేషరాశి వారికి ఏలిన నాటి శని ఏడున్నర సంవత్సరాల దశ నడుస్తోంది. అర్థం చేసుకుంటూ ఉండండి. శనిగ్రహము ప్రస్తుతము మీ పన్నెండవ ఇంట్లో మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శని యొక్క ఫలితం ఇప్పుడు మీకు ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనము కొద్దిగా వివరంగా తెలుసుకుందాము. శని భగవానుడి యొక్క ఏలిని నాటి శని మొదటి దశ, ఇది మొదటి దశ. శనిగ్రహము ఎవ్వరికీ శత్రువు కాదు, ఎవ్వరికీ మిత్రుడు కూడా కాదు. శని కేవలము కర్మ ఫలితాలను ఇచ్చే గ్రహము. న్యాయాధిపతి అంటే శనిగ్రహము మీకు చెప్పడానికి వస్తాడు. శనిగ్రహము నీవు నన్ను చూసి భయపడవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు, దేని గురించి చింతించవలసిన అవసరం లేదు. నీ జీవితంలో నీవు పొందుతున్నది నీ కర్మ ఫలితాలు. నీ కర్మల ఆధారంగా నీవు ప్రతి ఫలితాన్ని కూడా పొందుతావు.
కేవలము నువ్వు చేసిన కర్మలకు ఫలితాలను ఇవ్వడానికే నేను వస్తాను. నువ్వు చేసిన కర్మల ఫలితంగా నీకు న్యాయం చేయడానికే వస్తాను. ఏలిన నాటి శని జరుగుతున్నప్పుడు అసలు మనము ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఎవ్వరితోనూ కూడా అన్యాయంగా దుర్వ్యవహారము, అసభ్యకరమైన ప్రవర్తనలు లేదా తప్పు పనులు అస్సలు చేయవద్దు. ఇప్పుడు చేసిన ఆ తప్పు పనులు భవిష్యత్తులో మీకు ఫలితాలను ఇస్తాయి. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ పనులను చేయండి, ఆధ్యాత్మికంగా కనెక్ట్ అవ్వండి, మీ మాటలను నియంత్రించండి, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండండి. మాటలను నియంత్రించుకోకపోయినట్లయితే తర్వాత పశ్చాత్తాప పడవలసి వస్తుంది. ఇప్పుడు మాట్లాడిన మాటలకు తరువాత పశ్చాత్తాప పడవలసిన పరిస్థితులను తెచ్చుకోవద్దు. రాబోయే కొన్ని నెలలలో దీర్ఘ ప్రయాణాలు, అనవసర ఖర్చులు, మీ కుటుంబము లేదా మీరు పనిచేసే చోటు గురించి ఎక్కువగా ఆలోచించడము, ఓవర్ థింకింగ్ జరగవచ్చు. శారీరకంగా చీలమండలు, మోకాళ్ళు లేదా కాళ్లకు సంబంధించిన సమస్యలు ఏదైనా ప్రయాణాల అలసట వలన రావచ్చు. రాబోయే గ్రహ సంచారాలలో పెద్ద పెద్ద మార్పులు జరగబోతున్నాయి. ఈ వీడియోలో చాలా గ్రహ సంచారాల గురించి చెప్పబడుతుంది. గురుగ్రహము వక్రిగాను మరియు రాశి మార్పు, శని వక్రి నుండి సరైన మార్గంలోనికి రావడము, శుక్ర బుధ సూర్యగ్రహాల సంచారము, మీ రాశి అధిపతి కుజగ్రహ సంచారము. సెప్టెంబర్ మధ్య నుండి పెద్ద మార్పులు ప్రారంభమవుతాయి. కొత్త అవకాశాలు, ఆత్మవిశ్వాసము మరియు జీవితంలో పరివర్తనను తీసుకుని వస్తాయి. రాహు ట్రాన్సిట్ పదకొండవ ఇంట్లో కుంభరాశిలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహువు ఈ కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. పదకొండవ ఇల్లు లాభాలు, కోరికలు, కలలకు సంబంధించినది. రాబోయే ఆరు ఏడు నెలలలో వివాహము, మోటార్ సైకిలు, ఎలక్ట్రానిక్ వస్తువులు లేదా మీరు చాలా కాలంగా కోరుకున్న ఏదైనా కొనుగోలు చేయవచ్చు. మీ కలలు, కోరికలు నెరవేరుతాయి. ఈ సమయంలో ఏదైనా కొనుగోలు లేదా డిజైర్ పూర్తి అవుతుంది. కేతు ట్రాన్సిట్ ఐదవ ఇంట్లో అంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ ట్రాన్సిట్ మీ ప్రేమ సంబంధాలలో మిమ్మల్ని కొంచెం సీరియస్గా లేదా మిమ్మల్ని స్వార్థంగా మార్చవచ్చు. అనుమానాలు, డౌట్లు రావచ్చు. వీటిని నియంత్రించండి. శనిగ్రహము వక్రంలో నుండి సరి అయిన మార్గంలోనికి రావడము నవంబరు ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ మార్పులు లేదా స్థల మార్పులు జరగవచ్చు. నవంబర్ ఇరవై ఏడు తర్వాత విదేశీ ప్రయాణాలు, విదేశాలలో ఉన్నవారికి గ్రీన్ కార్డ్ అవకాశాలు, భారతదేశంలో ఉన్నవారికి దీర్ఘ ప్రయాణాలకు మంచి యోగము.
అయితే చీలమండలు, మోకాళ్ళు లేదా కాళ్ల సమస్యలు లేదా ప్రయాణాల వల్ల అలసట రావచ్చు. కుజగ్రహము మీ రాశి అధిపతి సెప్టెంబర్ పద్నాలుగు నుండి అక్టోబర్ ఇరవై ఎనిమిది వరకు కుజగ్రహము ఏడవ ఇంట్లో సంచరిస్తాడు. ఇది సృజనాత్మకత, కొత్త ఆలోచన, బలము, ఆత్మవిశ్వాసాన్ని తెస్తుంది. భాగస్వామ్యము, వ్యాపార ప్రణాళికలు లేదా కొత్తగా ఏదైనా ప్రారంభించడం గురించి ఆలోచించవచ్చు. ఇది మీ జీవితంలో కొత్త మలుపును తీసుకుని వస్తుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తర్వాత కుజగ్రహము తన స్వరాశిలో వృశ్చిక రాశి ఎనిమిదో ఇంటిలోనికి ప్రవేశిస్తాడు. ఇది మీకు విజయాన్ని తీసుకుని వస్తుంది. చాలా కాలంగా ఉన్న సమస్యలు, కోర్టు కేసులు, రుణాలు, శత్రువులు, రోగాలు వీటన్నింటినీ మీరు అధిగమిస్తారు. కొత్త ఎత్తులకు చేరుకునే అవకాశం ఉంది. కానీ ఇది మీ ప్రయత్నాలపైనే ఆధారపడి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి కొత్తగా ఏదైనా చేయడానికి ప్రయత్నించండి. అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంతాన విషయాలు, పిల్లల సంబంధమైన విషయాలు, ఉద్యోగంలో పెద్ద వృద్ధి, ప్రభుత్వ రంగంలో మంచి అవకాశాలు, నైపుణ్య అభివృద్ధి, వ్యక్తిగత వృద్ధి, ఆర్తి ఆస్తి సంబంధించిన మార్పులు, పునరుద్ధరణ కొనుగోలులు, జీవన శైలిలో మార్పులు, వాహనం మార్చడము, ఇంటి మార్పులు. ఇది మీ భాగ్యాన్ని పెంచుతుంది. పెద్ద పాజిటివ్ మార్పులను మీ జీవితంలోనికి తీసుకుని వస్తుంది. సెప్టెంబర్ మధ్య నుండి మీ జీవితంలో చాలా కాలం తర్వాత చాలా మంచి మరియు పెద్ద మార్పులు కనిపిస్తున్నాయి. శుక్ర, బుధ, రవి సంచారాలు కూడా కలిసి కోరికలు, కెరీర్ సంబంధాలు, ఆర్థిక లాభాలను పెంచుతాయి. నెగిటివ్ అంశాలకు స్వల్పమైన చిన్న చిన్న జాగ్రత్తలను తీసుకోవాలి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నది గోచారం ఆధారంగా సాధారణ ప్రిడిక్షన్స్. మేషరాశి, చంద్రరాశి వారికి వ్యక్తిగత ఫలితాలు మీ జన్మ కుండలి, కర్మ, భాగ్యము ఆధారంగా మారవచ్చు. మేషరాశి వారు కోట్లాది మంది ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరి జన్మ కుండలి వేరుగా ఉంటుంది. అందువలన ఫలితాలు అనేవి భిన్నంగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం సూర్యుడు మీకు రెండు ఆప్షన్స్ని ఇస్తాడు. ఒకటి, నిద్రపోతూ ఉండండి, లేదా త్వరగా లేచి కొత్తగా ఏదైనా చెయ్యండి. మేషరాశి వారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించండి. కుజుడి యొక్క బీజమంత్రము ఓం క్రం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. ఈ మంత్రాన్ని ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా జపించండి. ఏలిన నాటి శని ప్రభావం తగ్గడం కోసము శని బీజ మంత్రము ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్వరాయ నమః.
శనివారం నల్లని వస్తువులను దానం చేయండి. ఒకవేళ శనిగ్రహము మీ జాతక చక్రంలో బలహీనంగా ఉంటే నల్లని వస్తువులను దానం చేయండి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.